ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రనామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీ మాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసి ఉంటే మొదటగా ఒక చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. వీడియో దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం మాత్రం చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. 781 నామము ప్రత్యగ్రూప, 4 అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ప్రత్యగ్రూపాయ నమః అని చెప్పాలి. ప్రత్యక్ బహిర్ముఖంగా కాకుండా అంతర్ముఖంగా తెలుసుకునేది రూపము గలది. మనకు ముందు ఉన్న దిశను ప్రాగ్దిశ ప్రాగ్దిశ అంటారు. మనకు వెనుక ఉన్న దిశను ప్రత్యక్ దిశ ప్రత్యగ్ దిశ అంటారు. సాధారణంగా మన ఇంద్రియాలు మనకు ముందు ఉన్న విషయాల వైపు వెతుకుతూ పోతూ ఉంటాయే తప్ప అవి పనిచేయడానికి వాటి వెనక ఉండి ప్రేరేపించే ఆత్మ వైపుకు వర్తించవు. అలా వెనక వైపు ఉన్న వాటి ప్రేరణా స్థానాన్ని గుర్తిస్తే తప్ప ఆత్మ సంగతి తెలియదు. మనమందరము మేల్కొంచిన ఆత్మలము. మనకు మేల్కొంచిన తర్వాత మనము ఉన్నట్లు తెలుస్తుంది, కానీ మేల్కొంచక పూర్వము తెలియదు. మేల్కొంచక పూర్వము ఉన్న స్థితినే మనము నిద్ర అంటాము. దీనిని బట్టి దేని యందు మనము మెలకువగా లేమో ఆ స్థితిని మనము నిద్ర అంటామని తెలుస్తుంది. అలా మనం మెలకువగా లేని నిద్ర స్థితిలో మనకు తెలియకపోయినా కూడా ఉండే స్థితిని ప్రత్యక్ స్థితి అంటారు. మేల్కొంచిన ఆత్మలమైన మనము మన ఈ ఆత్మలకు మూల కారణమైన ఆ ప్రత్యక్ స్థితిలోని ఆత్మను దర్శించగలిగితే ఆ ఆత్మ యొక్క రూపము ప్రత్యగ్రూపము అవుతుంది. ఆ ప్రత్యగ్రూపమే అమ్మవారు. రైలు బయలుదేరేది మనం ఎక్కిన చోట స్టేషన్ నుండే అనుకోవడం పొరపాటు. రైలు మనం ఎక్కిన చోటు నుండే కాక ఇంకా ముందు నుండి కూడా ఉండవచ్చు. అలాగే మన జననం అనేది మనము ఒక్కసారి భూమి మీద పడడం దగ్గర నుండి మాత్రమే కాదు, ఇంతకు ముందు నుంచి ఉంటుంది. ఈ విధంగా రైలు బయలుదేరడానికి మన జననాలకు వెనుకగా అసలైన ప్రారంగా ఏది ఉంటుందో అలాగే బాహ్యలోకంలో ఆత్మలుగా చెలామణి అయ్యే మనకు వెనుకగా ప్రారంభ స్థితిలో ఈ ఆత్మలకు మూలమైనదే అయి ఉంటుంది. దీన్నే ప్రత్యక్ స్థితి అంటారు. ముందుకు కాకుండా మన దృష్టి వెనుక వైపుగా అంటే అంతర్ముఖంగా మళ్ళితే గానీ ఈ ప్రత్యక్ స్థితి, ఆ ప్రత్యక్ స్థితిలో ఉన్న అమ్మవారి రూపం దర్శనం కాదు. దీన్నే ఆంగ్లంలో అవేకింగ్ టువర్డ్స్ the background అని అంటారు.
అంతర్ముఖ జ్ఞానంతో దర్శనముకు రూపము కలిగినది అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. ప్రతికూలం అంచాత్తితి ప్రత్యగ్ తాదృశం రూపం యస్య ఇంద్రియాణం విషయోన్ముఖత్వం బహిర్ముఖత్వం చేత్యుచ్యతే. తత్పర్యగేన అంతరాత్మానాముఖత్వం అంతర్ముఖత్వం ప్రత్యగ్ముఖత్వం చోచ్యతే. అత ఏవ శ్రూయతే పరాంసి కాని వ్యాతృణాస్వయంభూ తస్మాత్ పరాజ్యశ్రుతి నంతరాత్మన్ ఇతి ప్రత్యగవలోక్య మనస్వరూపేతి యావత్. ప్రత్యగ్రూప ప్రత్యేగాత్మ స్వరూపురాలు, ప్రత్యేగాత్మ స్వరూపురాలు అంతరాత్మకు అభిముఖంగా ఉన్న స్వరూపంగా గలది. బహిర్ముఖములగు ఇంద్రియములకు ప్రతికూలంగా నడుచునట్టి స్వరూపం గలది. ఇంద్రియములు విషయములపై ప్రసరించుటకు విషయోన్ముఖత్వము, బహిర్ముఖత్వము, పరాజన్ముఖత్వము అని పేర్లు గలవు. ఇంద్రియములు విషయములను విడిచిపెట్టి అంతరాత్మ అభిముఖములగుటకు అంతర్ముఖత్వము, ప్రత్యగ్ముఖత్వము అని పేర్లు గలవు. వేదమునందు బ్రహ్మదేవుడు ఇంద్రియములను విషయోన్ముఖములుగా చేసెను. అందుచే ఇంద్రియములు బాహ్య విషయములను చూచుచున్నాయి కానీ అంతరాత్మను చూచుట లేదు అని గలదు. దీనినే ఇంద్రియములు పరాజన్ముఖములగుచున్నాయి అని తెలియచున్నది. ఈమె అంతరాత్మకు అభిముఖంగా ఉన్న స్వరూపం కలదని అర్థము. 4 అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో కనుక మీరు మొదటిసారి చూసి ఉంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. Thank you. ఓం నమః శివాయ.